హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok kulapati. ప్రతి మంత్ మనం మనకు సోషల్ మీడియాలో బాగా సపోర్ట్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. అదేవిధంగా ఆగస్ట్ మంత్కి మనకి Namburi Tarun అన్నగారు గుంటూరు. సో ఈరోజు మనం కలవడానికి గుంటూరు వచ్చాము. ఒకసారి తరుణ్ అన్నగారి అభిప్రాయాలు తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, Ashok గుణపతి అన్నమాట.
అన్నా గుణపతి కాదన్నా, kulpati అన్న.
ఫ్రెండ్స్, Ashok kulapati ఈరోజు మాకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు. సో ఈయన గిఫ్ట్ ఇచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో మరి మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ కానీ మంచి మంచి రీల్స్ కానీ చేయాలని కోరుకుంటా ఉన్నాం. మరి మా వీడియోస్కి ఆయన సపోర్ట్ చేస్తూ ఉంటాడు, ఆయన వీడియోస్కి మేము కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాం. సోషల్ మీడియాలో మేము కూడా యాక్టివ్గా ఉంటున్నాం కాబట్టి అన్నయ్యలు చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నారు. వాళ్ళకి నా వంతు చిన్న గిఫ్ట్ ఇవ్వాలన్న ఆలోచనతో మాకు ఈ ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. సో ఇది ఎలా ఉందనేది మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తాం అనమాట. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. Ashok తెచ్చింది. వావ్, చూసారా? సోషల్ మీడియా ఎన్నైతే ఉన్నాయో స్టిక్కర్స్, లోగో అన్ని కూడా వేయించాడు. వాట్సాప్, అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, అలాగే ఇది వై అయ్యా.
అయ్యా
ఏదో ఒకట్లేనా. ఇగో చూడండి, అన్ని లోగోస్ అయితే చాలా బాగా వేయించి అయితే ఇచ్చాడు అనమాట. చూడండి ఒకసారి. So thank you Ashok Babu, thank you so much. నీ మాటలు Ashok బాబుకి ఏం చెప్తారో చెప్పు.
వాటన్నిటి మధ్యలో మేమున్నామని చెప్పుకోరా.
నేనేం చెప్తా, చాలా thanks అయ్యా. మా వీడియోలు చూసి
వాటన్నిటి మధ్యలో మేమున్నామని చెప్పుకో. నీ అమ్మ, వాటన్నిటి మధ్యలో మేమున్నామని చెప్పుకో.
వాటన్నిటి మధ్యలో మేమున్నాము. చాలా లోపులు అయితే వేపించాడు Ashok బాబు, నీకు ధన్యవాదాలు అయ్యా.
thank you brother.
Thank you అండి. సోషల్ మీడియాలో ఇంత లోగోలో మేము మధ్యలో ఉండటం అనేది మా ధన్య సుకృతం, ధన్య ధన్య.
సకృతం, సుకృతం, ప్రకృతం, వికృతం అన్ని.
Okay, thank you.
సరే అన్నారు, నా వీడియోల గురించి మీ అభిప్రాయం ఒకటి కొంచెం మన ఆడియన్స్ కి చెప్పండి.
మీ వీడియోలకి ఏమండి, చాలా బాగా చేస్తారు. మీ కాంబినేషన్లో వచ్చే ప్రతి video కూడా జనానికి బాగా రీచ్ అవుతూ ఉంటది. ఎప్పుడు చూసినా కూడా ఎమోషనల్ కానీ funny గా కానివ్వండి, ఏదైనా కూడా మీరు జనం దృష్టిలో బాగా నిలిచిపోయారు అనమాట. ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలి. సోషల్ మీడియాకి మీరు ఇంకా చాలా ఆదర్శంగా నిలబడాలని కోరుకుంటా ఉన్నా Ashok. సినిమాల్లో కూడా, సీరియల్స్ లో కూడా, అలాగే షార్ట్ ఫిల్మ్లో కూడా మీరు ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, మీరు తీసిన షార్ట్ ఫిల్మ్ కూడా ఇంకా ఉన్నతమైన
ఆర్డర్.
ఆర్డర్ షార్ట్ ఫిల్మ్ అనేది కూడా ఇంకా ఉన్నతమైన స్థాయికి ఎదగాలి. అదనమాట. మిగతా నేను తర్వాత చెబుతాను.